అందరికీ నమస్కారం. రఘురామ్స్ గాంధీగిరి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనస్సు తేలిక పడటం వల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి తన జీవితంలో ఎదురైనటువంటి చాలా అనుభవాలు, అపజయాలు, అవమానాలు, విమర్శలు, హేళనలు ఇవన్నీ మనసులో మోస్తూ చాలా భారంగా జీవితాన్ని వెలగక్కుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని ఎంత త్వరగా మన మనసులోంచి వదిలించుకోగలిగితే అంత మనసు తేలికపడుద్ది. కానీ జరిగిపోయినటువంటి ఆ గతంలో మనకు చాలా గాయాలు ఉంటాయి, చాలా బాధలు పడి ఉంటాం, ఇబ్బందులు పడి ఉంటాం, అవమానాలు పడి ఉంటాం. వీటన్నింటినీ అంత త్వరగా మనసులోంచి తీసేయలేం, దాన్నే అలా మోస్తూ ఉంటాం. ఒక ఆఫీసులో విపరీతమైనటువంటి పని ఒత్తిడి ఉంటుంది, చాలా రకాలైనటువంటి టెన్షన్స్ ఉంటాయి, దానివల్ల ఎన్నో ఫీలింగ్స్ ఉంటాయి. వీటన్నింటినీ తీసుకొచ్చి ఇంటి దగ్గర కుటుంబం మీద చూపించే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ చికాకు, ఆ కోపం, దాన్ని ఎవరిని అనలేక ఇంటికి వచ్చి వీళ్ళ మీద చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానివల్ల చాలా బంధాలు దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. నీ బాధతో పాటు, నీకున్న బాధతో పాటు కుటుంబాన్ని కూడా దాంట్లోకి లాగే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకని ఎప్పుడు కూడా మనం మనస్సులో దేన్నైనా ఎంతవరకు మోయాలో అంతవరకు మోయాలి. ఎప్పుడు దాన్ని విడిచిపెట్టేయాలో అప్పుడు విడిచిపెట్టేస్తేనే మనసు తేలిక పడుతుంది. దానివల్ల మన జీవితంలో కొత్త వెలుగులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి కొన్నింటిని మోయాల్సిందే, అందులో అనుమానం ఏమీ లేదు. దాన్ని బాధలో అని అనకూడదు. ఏదైనా ఒకటి జరిగినప్పుడు దాని నుంచి నువ్వు నేర్చుకున్నటువంటి పాఠం ఏదైతే ఉందో ఆ పాఠాన్ని మోయి, ఆ గుణపాఠాన్ని మోయి మోయాలి. ప్రేరణాత్మకమైనటువంటి అంశాలను ఏదైనా ఉంటే మోయి. అంటే నిన్ను నిరంతరం ఉత్తేజపరిచేటటువంటి నీ సక్సెస్ ఏదైతే ఉంటే, నువ్వు కష్టపడేటువంటి ఆ తత్వం, ఆ తీరు, నువ్వు సాధించినటువంటి ప్రగతి, దాన్ని గుర్తు చేసుకుని దాన్ని మోయి, ఇబ్బంది ఏం లేదు. ఎంత ప్రేరణాత్మకమైనటువంటి అంశాలు, నీలో స్ఫూర్తి నింపే అంశాలు నువ్వు ఎంత మోసినా అది నీ ఎదుగుదలకు ఉపయోగపడితే తప్పించి నిన్ను నిరాశపరిచి, నిరుత్సాహపరిచి నీ నీ అడుగుకి అడ్డంకిగా నిలిచేటటువంటి ఏ అంశాన్ని కూడా నువ్వు మోయకుండా ఉండడమే మంచిదవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి నేను అసలు దేని గురించి బాధపడుతున్నాను, ఆ బాధపడటం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా? కొన్ని విషయాలు నీ నియంత్రణలో ఉండవు, నీకు తెలియకుండా జరుగుతూ ఉంటాయి. కొన్ని విషయాల్లో నీ ప్రమేయం లేకుండా, నీ తప్పు లేకుండా నువ్వు నిందలు మోయాల్సిన పరిస్థితి వస్తుంది, అవమానపడే పరిస్థితి వస్తుంది. దాన్ని అదే పనిగా కూర్చొని బాధపడుతూ ఉంటే నీ ఆరోగ్యం పాడవుద్ది, సమయం దుర్వినియోగం అవుతుంది. దానివల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏం లేదు. నువ్వు దాని నుంచి పరిష్కారాలు ఏంటి అన్నది నువ్వు ఆలోచించుకునేటువంటి స్థాయి నీకు రాకుండా పోద్ది. అందుకని ఎంత త్వరగా నీ మనసులో ఉన్నటువంటి ఆ బరువుని, ఆ భారాన్ని బయటికి పంపించగలిగితే అంత మంచిది. కొంతమంది అసూయ పడుతూ ఉంటాం మన ఎదుటి వాళ్ళని చూసి, పోల్చుకుంటాం, వాళ్ళతో కంపేర్ చేసుకుంటాం. నాకే ఏంటి ఇలా ఉంది, ఆడేంటి బాగానే ఉన్నాడు, నాకన్నా తెలివితేటలు చాలా తక్కువ ఉన్న వాళ్ళు బాగున్నారు, నాకన్నా తక్కువ కష్టపడే వాళ్ళు బాగున్నారు, నా పరిస్థితి ఏంటి? ఈ ఈ పోలికలు వద్దు దయచేసి. ఒకరినొకరు అన్వయించుకోవడాలు వద్దు. దానివల్ల విపరీతమైనటువంటి మనస్సుకు భారంగా ఉంటుంది. కాబట్టి ఏ విషయాన్నైనా సరే ఎంత త్వరగా నీ మనసులోంచి తీసేయగలుగుతావో అంత త్వరగా తీసేసే ప్రయత్నం చేయాలి. దానికి ఏం చేయాలి? పాజిటివ్గా ఆలోచించుకోవటం. ప్రతి విషయంలోనూ పాజిటివ్నెస్ అనేది అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా ఆలోచించావో చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ధ్యానం చేయటం, వ్యాయామం చేయటం, నీ మనసు మీద నువ్వు నియంత్రణ తెచ్చుకునేటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ కూడా శ్వాస ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకోవటం ద్వారా ఒక ప్రశాంతత, మానసికమైనటువంటి ప్రశాంతత మనకు వస్తుంది. సో అదే అలవాటు చేసుకోవాలి. ప్రకృతితో గడపండి. ఏదైనా బాధ వచ్చి ఇబ్బంది వచ్చినప్పుడు చక్కగా ప్రకృతిని ఆస్వాదించండి. నీకు నచ్చిన పని చేయి. అసలు బాధ తీరట్లేదు, చాలా కోపం ఉంది ఎదు ఎదుటి వ్యక్తి మీద, చక్కగా కూర్చొని రాయి. అసలు నీకు బాధ ఏంటో ఆ కోపం ఏంటో రాస్తే చాలా వరకు బరువు తీ తీర్చుకున్నట్టు అవుతుంది. అంతా దిగిపోయిన తర్వాత చింపే కాగితాన్ని, మనకు అవసరం లేదు, మనకు పని లేదు. ఎప్పుడు కూడా దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటేనే మానవ సంబంధాలు నిలబడతాయి, కక్షలు కార్పణ్యాలు తగ్గుతాయి. నువ్వు అదే పనిగా ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించేస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయి. ఎవరో ఎవరి మీద నీ కోపం వచ్చింది, భేదాభిప్రాయాలు వచ్చినాయి, వాళ్ళని అదే పనిగా నువ్వు ఆలోచిస్తే వాళ్ళ మీద పగ పెరిగిపోద్ది, శత్రుత్వం పెరిగిపోద్ది, ఇది వాళ్ళని ఏదో ఒకటి చేయాలని అనిపించేటటువంటి స్థాయికి వస్తాం. దానివల్ల చాలా అప్రతిష్ట పాలవుతాం, ఆరోగ్యం పాడవుద్ది, సమయం పోతుంది. వద్దు అటువంటి పనులు వద్దు. క్షమించేటటువంటి గుణాన్ని అలవాటు చేసుకో. అకారణంగా నిన్ను ఎవరైనా బాధ పెడుతూ ఉంటే, ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళ మానాలు పోతారు, క్షమించి. ఎందుకు క్షమించకో లేదనుకో ఆ బరువును విపరీతంగా మోయాల్సిన పరిస్థితి వస్తుంది. విమర్శిస్తూ ఉంటారు, నిన్ను అవమానిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం ఫెయిల్యూర్ అయిపోతాం, అపజయం పొందుతాం. ఈ అపజయాన్ని అదే పనిగా మోసినా కూడా నీకు వచ్చే ప్రయోజనం లేదు, అదేం సక్సెస్ దారితీయదు. అపజయం నుంచి నువ్వేం నేర్చుకున్నావో తెలుసుకో, ఏ గుణపాఠం నేర్చుకున్నావు, ఏ తప్పులు చేసాం, ఏం పొరపాట్లు చేసాం, వాటన్నిటిని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. మన జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. అందుకని జీవితం అంటేనే అంత కలగలుపు ఉంటుంది. కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, కొన్ని సంతోషాలు, కొన్ని ఆనందాలు, కొన్ని సక్సెస్లు, కొన్ని ఫెయిల్యూర్లు, కొన్ని అవమానాలు, కొన్ని పొగడ్తలు, ఇవన్నీ కలగలిపిందే జీవితం.
ఏది పాజిటివ్గా ఉందో, ఏది మంచిగా ఉందో, ఏది నీ మనస్సుకు ఉల్లాసాన్ని ఇస్తుందో వాటన్నింటిని తీసుకో. ఏది నీ మనస్సును బాధ పెడుతుందో వాటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిచిపెట్టే ప్రయత్నం చేయి. పాఠాలు నేర్చుకో, గుణపాఠాలు నేర్చుకో, అనుభవాల నుంచి నువ్వు ప్రేరణ పొందు, వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయి. అందుకని ఎప్పుడూ మనసు తేలికగా ఉంచుకో. ఎలా వస్తుంది? నీ ఆలోచన, నువ్వు తీసుకునేటువంటి ఆలోచన విధానం, అమలు చేసేటటువంటి తీరు, వీటి మీద ఉంటుంది. చక్కటి నిర్ణయాలు, మంచి పనులు, మంచి ఆలోచనలు, మంచి వ్యక్తులతో స్నేహాలు, ఇవన్నీ చెయ్యి. నిన్ను ఉత్సాహపరిచేటటువంటి మిత్రుడిని ఎంచుకో. అంతేగాని ఎప్పుడూ నిరుత్సాహపరిచేవాడు, ఆడు నిరుత్సాహంగా ఉంటాడు, నిన్ను నిరుత్సాహపరిచేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి వ్యక్తులతో సహవాసం, ఇవన్నీ అలవాటు చేసుకో. ఏది ఎంతవరకు మనసులో ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకో. మరుపు మనిషికి చాలా అవసరం. కొన్నింటిని మర్చిపోవాల్సిందే, బలవంతంగానైనా మర్చిపోవాల్సిందే. కొన్నింటిని అసలు పట్టించుకోకూడదు. నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టేటటువంటిది, నీ మనస్సును గాయపెట్టేటటువంటి ఏ అంశాన్నైనా సరే విడిచిపెట్టే, అందులో అనుమానం లేదు. ఈ జీవితంలో ఎవడ స్వార్థం ఆడిది, ఎవడు గొడవ ఆడిది. ఒక విషయం పట్ల నీకు ఉన్నటువంటి ఆలోచన ధోరణి ఎదుటి వ్యక్తికి వేరేగా ఉంటుంది. ఆ వ్యక్తి మాట్లాడితే అతను మంచి అనుకుంటాడు, దానివల్ల నీకు చాలా చెడ్డ జరుగుతుంది. అందుకని ప్రతి దాన్ని జాగ్రత్తగా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో, మనసులో ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకో. మనస్సుని డైవర్ట్ చేయటం కోసం నీకు నచ్చినటువంటి ఒక ప్రక్రియ చేయి, ఒక పని చేయి, ఒక సంగీతం విను, చక్కగా నీకు నచ్చినటువంటి పని చేయి, చక్కగా ఆడుకో, వ్యాయామం చేయి. ఇవన్నీ కనుక మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాం. మనసు తేలికగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు తేలికగా ఉందో నీకు నచ్చినటువంటి అంశం పట్ల దృష్టి పెట్టడానికి, నువ్వు చేస్తున్నటువంటి పని పట్ల దృష్టి పెట్టడానికి, మానవ సంబంధాలు, నీ చుట్టూ ఉన్నటువంటి ఆ మనుషుల్ని ప్రేమించడానికి సమయం దొరుకుద్ది, ప్రకృతిని ఆస్వాదించడానికి సమయం దొరుకుద్ది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించండి. ఎప్పుడూ మనసు తేలిగ్గా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనస్సుకు భారమైనటువంటి అంశాలని ఎంత త్వరగా వదిలించుకోవాలో అంత త్వరగా వదిలించుకోండి. నచ్చినటువంటి విషయం పట్ల నచ్చినటువంటి మనుషులతోనూ కలిసి బ్రతకండి. ఖచ్చితంగా మీరు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. మన జీవితాల్లో కొత్త వెలుగులు వస్తాయని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి రఘురామ్స్ గాంధీగిరి యూట్యూబ్ ఛానల్.